లో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో వ్యాపారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వారికి తమ మేనిఫెస్టో అందజేసిన సుధాకర్ ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రానున్న ఎన్నికల్లో తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తామని వ్యాపారస్తులు, ప్రజలు తెలియజేస్తున్నారు. ఎవరెన్ని ఆటంకాలు జరిపినా నా పక్షాన ప్రజలు ఉన్నారని ధీమాను వ్యక్తం చేశారు.
క్లాత్ మార్కెట్ వ్యాపారస్తులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాగానే బ్రహ్మాండమైన ఘనస్వాగతం పలికి ఎంతో ఆదరణ చూపించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా మన కావలి ట్రంక్ రోడ్లో నాలుగు రోజుల నుంచి నేను ప్రచారం చేస్తున్నప్పటికీ ప్రతి వ్యాపారస్తులు కూడా బ్రహ్మరథం పట్టి మీరు ఇండిపెండెంట్ గానే సరే మేము గెలిపిస్తామని చెప్పని అందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అక్కడక్కడ చిన్న చిన్న ఆటంకాలు కలిగిస్తున్నప్పటికీ ఈ అధికార పార్టీలు కావచ్చు, అధికారులు కావచ్చు, అయినా సరే ప్రజలు వెన్నంట ఉండి వాళ్ళు ప్రోత్సహించి ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తా ఉన్నారు అందరూ కూడా. ఇదే స్ఫూర్తితో మేము ఎలక్షన్ వరకు చేసి మేము ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తామని తెలియ తెలియజేస్తున్నా. అదేవిధంగా కొంతమంది నా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఏమంటే ఈయన నామినేషన్ వేయడు, వెళ్ళిపోతాడు, పారిపోతాడని చెప్పని కొంత కొంతమంది తెలియజేస్తే చెప్తా ఉన్నారు. అయితే నేనేం పోవడానికి ఏమన్నా నేను వేరేలాగా ఏదో ప్యాకేజీని తీసుకుపోయే బాపతి కాదు. నేను ప్రజల కోసం, ప్రజలకి సేవలు చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. దానికోసమే నేను నిలబడున్నాను. ఎక్కడికి పారిపోయే క్వశ్చనే లేదు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం మానుకొని ఎవరి పని వాళ్ళు చూసుకుంటే చాలా మంచిది. నేను ఊరకొక్కరికి భయపడే పోయే వెళ్ళేవాడిని కాదు, సింహంలాగా నిలబడి ఎదిరించేవాడిని. ఇది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నేను రెండు బలమైన పార్టీల్ని ఎదుర్కొని ఇండిపెండెంట్ గా నిలబడ్డానంటే నేను ఎంత దమ్ము ధైర్యం ఉన్నానో తెలుసుకొని మాట్లాడాలని చెప్పని వీళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే నేను ప్రాణం పోయినా వెనక్కిపోయే ప్రసక్తే ఉండదు. ఇక్కడ ప్రధానమంత్రి బెదిరిస్తే వెళ్ళిపోతాడు, లేకపోతే ఇంకో రాష్ట్రం సీఎం బెదిరిస్తే వెళ్ళిపోతాడు, లేకపోతే చంద్రబాబు నాయుడు బెదిరిస్తే వెళ్ళిపోతాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తే వెళ్ళిపోతాడు అంటే వీళ్ళ మోక చేతికి నీళ్లు తాగేవాడిని కాదు నేను. నేను స్వతంత్రమైన అభ్యర్థిని, ఖచ్చితంగా నిలబడి పోటీ చేసి గెలిచి ఈ ప్రజలకి సేవ చేస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అన్నపూర్ణ క్లాత్.